హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? తంబ్లైన్లో చూసిన విషయం నిజమే. ఇది మన పలమనేరు పక్కలో తిరుమల తిరుపతి దేవస్థానం వారి టీటీడీ లడ్డు అనేది దొరకడం జరుగుతుంది. అది ఎక్కడో కాదు, మన పలమనేరు పక్కలోనే దొరుకుతుంది. అది ఎక్కడో ఈరోజు నేను మీకు చూపిస్తాను. అంటే పలమనేరు పక్కలో ఒక ఫైవ్ are six కిలోమీటర్స్లో Kilapatla అనే గ్రామంలో టీటీడీ సంస్థ వారి ఆలయం ఒకటి ఉన్నది. అది వచ్చి మన వెంకటేశ్వర స్వామి ఆలయమే. అక్కడ వచ్చి ప్రతి శనివారము లడ్డు అనేది అమ్మడం జరుగుతుంది. ఇది లడ్డు కేవలం యాభై రూపాయలే. అంటే ఇది ఎవరు తయారు చేసి ఇక్కడ అమ్మడం ఏమి జరగదు. నేరుగా మనకి తిరుమల నుండి తిరుమల నుండి రావడం జరుగుతుంది. మనకి శనివారం నాడు మన Kilapatla దేవస్థానానికి వెళ్ళిన వెళ్ళినామనుకోండి, అక్కడ మనకి ఒక మనిషికి ఐదు లడ్డూలు ఇస్తారు. అది కూడా ఐదు లడ్డూలు ఒక మన ఫోన్ నెంబర్ అనేది రాసుకొని ఐదు లడ్డూలు అనేది ఇస్తారు. ఇది మనం లడ్డూలు కావాలన్నప్పుడు మనం తిరుమలకే వెళ్ళాల్సిన అవసరం లేదు. మన పలమనేరు మన చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నవారు కూడా Kilapatla అనే గ్రామంకి వెళ్ళి అక్కడ వెంకటేశ్వర స్వామి వారి గుడి దగ్గర మనకి ఈ టీటీడీ లడ్డు అనేది అమ్మడం జరుగుతుంది. కావలసిన వారు ఇక్కడే వెళ్ళి కావాలంటే కూడా తీసుకోవచ్చు. ఇది చూడడానికి ఎంతో బాగుంటుంది. అయితే మన టీటీడీ దేవస్థ దేవస్థానాలు ఎక్కడెక్కడ ఉన్నాయో, వెంకటేశ్వర స్వామి ఆలయాలు ఎక్కడున్నాయో అవన్నీ కూడా మన టీటీడీ సంస్థల వారే ఆధీనం చేసుకున్నారు. అంటే ఆ గుడికి కావాల్సిన ఖర్చు కానీ, లేదంటే రోజు కావాల్సిన పూజా సామాగ్రి కానీ మొత్తం టీటీడీనే చూసుకుంటుంది. ఇది మన పలమనేరు పక్కలో Kilapatla అనే గ్రామంలో మనకి దగ్గరలో ఉంది. పలు చోట్ల పలమనేరుకు కూడా చుట్టూ ఒక పది పదహైదు కిలోమీటర్లు చాలా టీటీడీ సంస్థల వారి దేవాలయాలు ఉన్నాయి. మనం పలు చో పలు చోట్ల చిక్కుతాయంటే చెప్పలేము. అయితే ఇక్కడ మాత్రం ప్రతి శనివారం అనేది లడ్డు మాత్రం ఖచ్చితంగా చిక్కుతుంది. ఇక్కడ ప్రతి శనివారమే కాకుండా రోజు వెంకటేశ్వరునికి పూజలు జరుగుతాయి. వేలాది మందులు ఇక్కడికి వచ్చి దర్శించుకొని వెళ్తారు. ఇక్కడ పలమనేరు ప్రాంతం వాళ్ళే కాదు, చుట్టుపక్కల ప్రాంతాల నుండి కూడా వేల వేలాది మంది వచ్చి ఇక్కడ దేవుణ్ణి దర్శనం చేసుకొని వెళ్తారు. అయితే ఇది లడ్డు ఒకటే కాదు, ఇక్కడ ఉన్న దేవస్థానం కూడా చాలా అందంగా ఉంటుంది. మనం ఒకసారి ఇక్కడ దర్శించుకున్నామంటే చాలా బాగుంటుంది. మనం తిరుమలకే వెళ్ళి గుండు కొట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడే గుడి దగ్గర గుండు కొట్టే వాళ్ళు కూడా ఉంటారు. మనం దేవునికి ఏదైనా మొక్కుబడి ఉంటే కూడా ఇక్కడే చెల్లించుకోవచ్చు. అంత దూరం వెళ్ళి మనకు వీలు లేదన్న వాళ్ళు ఈ ప్రయత్నం అనేది ఇక్కడే మనకు దగ్గరలో ఉంది కాబట్టి చేయొచ్చు. లేదు మాకు వీలు ఉంది పర్వాలేదు మేము వెళ్ళి వస్తామంటే ఖచ్చితంగా తిరుమల తిరుపతికి వెళ్ళి రండి. ఒకవేళ మనకి వీలు లేదు అనేవాళ్ళు ఖచ్చితంగా ఇది ఈ గుడిని మాత్రం మిస్ మిస్ చేసుకోకండి. అలాగే ముఖ్య విషయం, వైకుంఠ ద్వార దర్శనం ఈ నెల మనకు ఇరవై మూడో తేదీన విఐపి దర్శనాలు, టికెట్ల దర్శనాలు ఇరవై నాలుగవ తేదీన మూడు వందల రూపాయల టికెట్లు విడుదల చేస్తామన్నారు. అయితే ఈరోజు అప్డేట్ ఏమంటే దానిని డేట్ చేంజ్ చేశారు. ఇరవై ఐదవ తేదీ ఇరవై ఆరవ తేదీ ఈ వైకుంఠ ద్వార దర్శనాలు టికెట్లు విడుదల చేస్తున్నారు. ఇరవై ఆరవ తేదీ సాయంత్రం వసతి గృహాలు కూడా మూడు గంటలకు విడుదల చేస్తారు. దాన్ని పూర్తి వివరాలు నేను ఒక చిన్న వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు మాత్రం బుక్ చేసుకునే దానికైతే లేదు. అయితే మాత్రం వీరు వైకుంఠ ద్వార దర్శనానికి వెళ్ళే వాళ్ళు మాత్రం డేట్లు అనేది మార్పులు చెందాయి, అది ఒకసారి మీరు గమనించుకోండి. అయితే మాత్రం ఒక్క విషయం మాత్రం నిజము, తిరుమల లడ్డు ఉన్నంత టేస్టు ఇంకా ఏ లడ్డు కూడా ఉండదు. అంటే ఇది నేషనల్ అనుకుంటివా, ఇంటర్నేషనల్, ఇది మామూలు లడ్డు అంటుకుంటివా, టీటీడీ వాళ్ళే లడ్డు. పుష్ప సినిమాలో ఒక్కొక్క డైలాగ్ ఎంత ఫేమస్, మన తిరుమలకి లడ్డు కూడా అంతే ఫేమస్. తిరుమలకి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకుని వస్తారో రాలేదో తెలియదు, కానీ తిరుమల లడ్డు మాత్రం పక్కా కొనుక్కొని వస్తారు. నేను చెప్పాను కదండి, ఇదే Kilapatla గ్రామము. ఇదే ఇక్కడ చూడండి వెంకటేశుని దేవాలయము ఎలా కనబడుతుందో. ఇక్కడే మన చెట్టు దగ్గర కూర్చున్నారు చూడండి వీళ్ళు. వీళ్ళే మనకి ఇక్కడ గుండ్లు గుండ్లు కొట్టేవాళ్ళు. మనం ఇప్పుడు దేవాలయం వెనక నుండి వెళ్తున్నాము. ఇదే మనకు Kilapatla గ్రామానికి ఎంట్రన్స్. మరియు చూడండి మనకి రైట్ సైడ్లో కనబడుతున్నది మనకి టీటీడీ దేవస్థానం వారి టీటీడీ దేవాలయం. ఇది మన వెంకటేశ్వరుని దేవాలయం. మన చుట్టు ప్రాంతాలు ఎక్కడెక్కడ ఉన్నాయో అవి అన్నీ కూడా మన టీటీడీ సంస్థల వారే ఆధీనం చేసుకున్నారు. ఇప్పుడు చూడండి మనకి ఇప్పుడు ఇక్కడ రైట్ సైడ్ తిరిగామంటే మనకి దేవాలయం అనేది కనబడుతుంది. ఇది ఇదే మన Kilapatla వెంకటేశ్వర స్వామి ఆలయం. ఇక్కడ శనివారం మాత్రం ప్రత్యేక పూజలు జరుగుతాయి. మా అదృష్టం ఏమిటో మేము రావడమే మధ్యాహ్నం అయిపోయింది. ఇక్కడ గుడి అనేది మూసివేసినారు. సాయంత్రం ఐదు గంటలకి మళ్ళీ ఓ ఓపెన్ చేస్తారంట. అయితే అంతవరకు ఏంటికి ఉండేది అనేసి చెప్పాం కదా, లడ్డు మాత్రం దేవుని దర్శించుకుంటామో లేదో తెలియదు కానీ లడ్డు మాత్రం పక్కా తీసుకుంటాం అనేసి లడ్డు ఒకటి కొనుక్కున్నాం, ఆడే తిన్నాం. మళ్ళీ మేము తిరిగి మా ఇంటికి అనేది మేము ప్రయత్నిస్తున్నాము. ఇక్కడ అయితే మాత్రం లోపల అనేది కొన్ని మీకు ఫోటో ఫోటోలు అనేది మాత్రం చూపిస్తాను చూడండి. మీరు వెళ్ళి చూస్తే మాత్రం చాలా బాగుంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.